Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం కేంద్ర బడ్జెట్ మరియు economy సర్వే మీద కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం. కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగును ఎప్పుడు ప్రవేశపెట్టారు? కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగును ఎప్పుడు ప్రవేశపెట్టారు అని అడిగాడు. ఆన్సర్ ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. తొలిసారి కేంద్ర ఆర్థిక సర్వేను ఎప్పుడు ప్రవేశపెట్టారు? తొలిసారి కేంద్ర ఆర్థిక సర్వేను ఎప్పుడు ప్రవేశపెట్టారు? ఆన్సర్ పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటి. కేంద్ర ఆర్థిక సర్వేకు సంబంధించి కింది వాటిలో సరైన వాక్యాలు ఏవి అని అడిగాడు. ప్రారంభంలో బడ్జెట్తో పాటు ఆర్థిక సర్వేను పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ప్రవేశపెట్టారు. ఆర్థిక సర్వేను పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి బడ్జెట్కు ఒక రోజు ముందు లోక్సభలో ప్రవేశపెడుతున్నారు. ఆర్థిక సర్వేను కేంద్ర ప్రధాన ఆర్థిక సలహాదారుడు నేతృత్వంలో తయారు చేస్తారు. ప్రస్తుత కేంద్ర ప్రధాన ఆర్థిక సలహాదారు అనంత నాగేశ్వరరావు. వీటిలో సరైంది అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాక్యాలు ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని వాక్యాలు కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో దేశీయంగా ఎన్ని యుఎస్ బిలియన్ డాలర్ల ఎగుమతులు చేశారు? ఆన్సర్ మూడు వందల నలభై ఒకటి. కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం ఏటా సగటున జీడిపి వృద్ధి రేటు ఎంత? Answer six point five to seven percent. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కోశ లోటు ఎంత? ఆన్సర్ ఐదు పాయింట్ ఆరు శాతం. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కేంద్ర ఆర్థిక సర్వే ప్రకారం సరైన వాక్యాలు ఏవి? పారిశ్రామిక వృద్ధి rate nine point five percent, జాతీయ రహదారుల నిర్మాణ వేగం రోజుకు ముప్పై నాలుగు కిలోమీటర్లు, కరెంట్ ఖాతా లోటు జీరో పాయింట్ సెవెన్ పర్సెంట్, ప్రపంచ వస్తువుల్లో ఎగుమతుల్లో భారత్ వాటా ఒకటి పాయింట్ ఎనిమిది శాతం, ఒకటి పాయింట్ ఎనిమిది పర్సెంట్. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే సరైన వాక్యాలు అడిగాడు. సరైనవి కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు దేశంలోకి వచ్చిన రిమిటెన్స్ ఎంత? ప్రవాసులు దేశానికి పంపిన నిధులు ఎన్ని అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ నూట ఇరవై బిలియన్ డాలర్లు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో విదేశీ మారక నిల్వలు ఎంత? ఆన్సర్ ఆరు వందల నలభై ఆరు పాయింట్ ఏడు యుఎస్ బిలియన్ డాలర్లు. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం వ్యవసాయ రంగానికి సంబంధించి సరైన వాక్యాలేవి? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి.
కేంద్ర ఆర్థిక సర్వే ప్రకారం కింది వాక్యంలో సరైనవేవి? చూడండి, కేంద్ర ఆర్థిక సర్వే ప్రకారం కింది వాక్యంలో సరైన దేశంలో మొత్తం టెలిడెన్సిటీ మార్చి రెండు వేల పద్నాలుగులో యా డెబ్బై ఐదు పాయింట్ రెండు శాతం నుంచి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎనభై ఐదు పాయింట్ ఏడు శాతానికి పెరిగింది. మార్చి రెండు వేల ఇరవై నాలుగులో ఇంటర్నెట్ సాంద్రత కూడా అరవై ఎనిమిది పాయింట్ రెండు శాతానికి పెరిగింది. ఇక్కడ సరైనవి అడిగాడు. సరైన వాటిని కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండు స్టేట్మెంట్స్ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్ రెండు వేల ఇరవై రెండు ఇరు నెక్స్ట్ క్వశ్చన్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి ఎంత? ఆన్సర్ మూడు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు మిలియన్ టన్నులు. జాతీయ ఆహార భద్రతా చట్టం కింద కేంద్రం ఎంతమందికి ఉచితంగా ఆహార ధాన్యాలు అందజేస్తుంది? ఆన్సర్ ఎనభై ఒకటి పాయింట్ నాలుగు కోట్లు. పెరుగుతున్న శ్రామిక శక్తికి అనుగుణంగా వ్యవసాయేతర రంగాల్లో రెండు వేల ముప్పై నాటికి ఎన్ని ఉద్యోగాలను కల్పించాల్సిన అవసరం ఉంది? ఆన్సర్ డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు లక్షలు. నెక్స్ట్ క్వశ్చన్ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నాటికి భారతదేశం ఎన్ని కిలోమీటర్ల నెట్వర్క్ను కలిగి ఉంది? ఆన్సర్ అరవై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై నాలుగు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, ఆర్థిక మంత్రి ఏ ప్రకరణ ప్రకారం లోక్సభలో బడ్జెట్ను ప్రవేశపెడతారు? ఆన్సర్ నూట పన్నెండు ఆర్టికల్. దేశంలో ఆర్థిక సంవత్సరం ఎప్పుడు? ఆన్సర్ ఏప్రిల్ ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు. స్వాతంత్రానంతరం భారత్లో తొలిసారి బడ్జెట్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు? ఆన్సర్ ఇరవై ఆరు పదకొండు పంతొమ్మిది వందల నలభై ఏడు. గణతంత్ర భారత్లో తొలి బడ్జెట్ను ఎప్పుడు ప్రవేశపెట్టారు? ఆన్సర్ ఇరవై ఎనిమిది రెండు పంతొమ్మిది వందల యాభై. బడ్జెట్ను ఎవరు తయారు చేస్తారు? Department of economic affairs. ఇప్పటి వరకు తాత్కాలిక బడ్జెట్లు, వార్షిక బడ్జెట్లతో కలిపి మొత్తం ఎన్ని బడ్జెట్లు ప్రవేశపెట్టారు? ఆన్సర్ ఎనభై ఎనిమిది. ఇప్పటి వరకు లోక్సభలో ఎంతమంది ఆర్థిక మంత్రులు బడ్జెట్ను ప్రవేశపెట్టారు? ఆన్సర్ ఇరవై ఐదు. కింది వాటిలో సరైనవేవి సరైనవేవి అని అడిగాడు. ప్రజాకర్షక బడ్జెట్ మొరార్జీ దేశాయ్, కల్డార్ బడ్జెట్ కృష్ణమాచారి, నల్ల budget Y B Chavan, characteristic budget V P Singh. దీంట్లో సరైనవేవి అని అడిగాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి. సహస్రాబ్ది బడ్జెట్ను ప్రవేశపెట్టింది ఎవరు? సహస్రాబ్ది బడ్జెట్ను ప్రవేశపెట్టింది ఎవరు? Answer Yashwant Sinha. Next question, కింది వారిలో నెక్స్ట్ క్వశ్చన్ కింది వారిలో ఆర్బీఐ గవర్నర్లుగా పనిచేసి ఆర్థిక మంత్రులుగా వ్యవహరించింది ఎవరు? ఆన్సర్ అందరూ, C D Deshmukh, John Mathai, Manmohan Singh.
కింది వారిలో ఆర్థిక మంత్రిగా పనిచేసి రాష్ట్రపతిగా ఎన్నికైన వారు ఎవరు? Answer are Venkatraman, Pranab Mukherjee. కింది వారిలో వరుసగా అత్యధిక సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టింది ఎవరు? ఆన్సర్ నిర్మలా సీతారామన్. ఆర్థిక మంత్రులుగా పనిచేసి బడ్జెట్ను ప్రవేశపెట్టని వారెవరు? Answer K C Niyogi, H N Bahuguna. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పూర్తికాల బడ్జెట్ను ఎప్పుడు ప్రవేశపెట్టారు? ఈ సంవత్సరాన్ని బడ్జెట్ ఏ డేట్న ప్రవేశపెట్టారని అడిగాడు. ఆన్సర్ ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి కేంద్ర బడ్జెట్ అంచనా వ్యయం ఎంత? ఆన్సర్ నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్లు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి కేంద్ర బడ్జెట్లో మొత్తం పెట్టుబడి వ్యయం ఎంత? ఆన్సర్ పదకొండు లక్షల పదకొండు వేల నూట పదకొండు కోట్లు. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదును అనుసరించి నికర పన్ను వసూళ్లు ఎంత? ఆన్సర్ ఇరవై ఐదు పాయింట్ ఎనభై మూడు లక్షల కోట్లు. బడ్జెట్లో వ్యవసాయ రంగానికి సంబంధించి సరైన వాక్యాలు ఇవి. చూడండి, బడ్జెట్లో వ్యవసాయ రంగానికి సంబంధించి సరైనవి అడిగాడు. వ్యవసాయ అనుబంధ రంగాలకు ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల కోట్లు కేటాయింపు, గత బడ్జెట్తో పోలిస్తే నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది శాతం అదనంగా కేటాయింపు, అధిక ఉత్పత్తినిచ్చే నూట తొమ్మిది నూతన వంగడాలను, ప్రతికూల వాతావరణాన్ని తట్టుకునే ముప్పై రెండు ఆహార పంటల పండ్ల పంట రకాల విడుదల, దేశవ్యాప్తంగా నాలుగు వందల జిల్లాల్లో డిజిటల్ పంటల సర్వే. వీటిలో సరైనవి అడిగాడు స్టేట్మెంట్స్. ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, Purvodaya ప్రణాళికకు సంబంధించి సరైనవి ఇవి. పూర్వోదయ ప్రణాళికకు సంబంధించి సరైనవి. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ కింది వాటిలో సరైనవి. దేశంలో నాలుగు పాయింట్ ఒక కోట్ల మంది యువతకు నైపుణ్యాభివృద్ధి, ఉపాధి కల్పన కోసం బడ్జెట్లో రెండు లక్షల కోట్లు రెండు లక్షల కోట్లు కేటాయించారు. రాబోయే ఐదేళ్లలో ఇరవై లక్షల మంది యువతకు నైపుణ్య శిక్షణ, ఐదు వందల అగ్రశ్రేణి కంపెనీల్లో కోటి మందికి ఇంటర్న్షిప్, యువతకు ఉపాధి కల్పించేందుకు ప ముద్ర రుణాల పరిమితిని పది లక్షల నుంచి ఇరవై లక్షలకు పెంపు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే సరైనవి అడిగాడు. ఆప్షన్ టూ అనేది సరైనది, అనగా ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ సరైనవి. కేంద్ర బడ్జెట్లో రక్షణ రంగానికి సంబంధించి సరైన వాక్యాలు. ఇక్కడ చూడండి, కేంద్ర బడ్జెట్కు సంబంధించి అడిగాడు. ఇక్కడ చూస్తే ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి.
కేంద్ర బడ్జెట్లో వైద్య రంగానికి సంబంధించి సరైనవి. ఆన్సర్ ఒకసారి చూద్దాం చూడండి. వైద్య రంగానికి సంబంధించి ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. మహిళా శిశు సంక్షేమ శాఖకు బడ్జెట్లో కేటాయింపులకు సంబంధించి సరైన వాక్యాలు ఏవి అని అడిగాడు. ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. బడ్జెట్లో కేటాయింపుల్లో సరైనవేవి? బడ్జెట్ కేటాయింపుల్లో ఇక్కడ ఇచ్చిన దాంట్లో సరైనవి ఏవి అని అడిగాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి. బడ్జెట్ కేటాయింపుల్లో సరైనవేవి? మరలా ప్రశ్న చూడండి. బడ్జెట్ కేటాయింపుల్లో సరైనవేవి? గ్రామీణ అభివృద్ధి, ఉపాధి హామీ, సబ్సిడీలు, వీటిలో సరైనది ఏది అని అడిగాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, నైబర్హుడ్ ఫస్ట్ పాలసీలో భాగంగా కేంద్ర ప్రభుత్వం భూటాన్కి భూటాన్కి ఎంత కేటాయించింది? ఆన్సర్ రెండు వేల అరవై ఎనిమిది కోట్లు. కింది వాక్యంలో సరైనవేవి సరైనవేవి అని అడిగాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి. కింది వాటిలో సరైన జత చూడండి, మంత్రులు సరైన జత అడిగాడు, మంత్రుల్లో జత చూడండి. ఆన్సర్ ఒకసారి చూద్దాం. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. ఎన్పిఎస్ వాత్సల్య పేరుతో ప్రారంభించిన నూతన జాతీయ పెన్షన్ పథకంకు సంబంధించి సరైన వాక్యాలు గుర్తించండి అని అడిగాడు. ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో స్థూల జాతీయోత్పత్తిలో విత్తలోటు ఎంత ఉంటుందన్నారు? ఆన్సర్ నాలుగు పాయింట్ తొమ్మిది శాతం. ఇవి ఫ్రెండ్స్ కేంద్ర బడ్జెట్ మరియు ఎకనామిక్ సర్వేలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much.